నెల్లూరు జిల్లాలోని పెద్ద జలాశయాల్లో కండలేరు ఒకటి. తెలుగు గంగ ప్రాజెక్టులో భాగమైన ఈ రిజర్వాయర్ ఆసియా ఖండంలోనే అతిపెద్ద మట్టికట్ట. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీఆర్ హయాంలో నిర్మితమై నెల్లూరు, తిరుపతి, చెన్నై నగరాలకి నీరందించే ఈ కీలక ప్రాజెక్టుపై సీతకన్ను వేశారు. నిర్వహణ గాలి కుదిలేశారు. జలాశయంలో ఎక్కడ చూసినా పిచ్చి చెట్లు దర్శనమిస్తున్నాయి. మట్టి కట్టలు కోతలకు గురవుతున్నాయి. పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలన్న లక్ష్యాలు నీరుకారిపోగా నిలిచిన పనుల వల్ల రైతులు అవస్థలు పడుతున్నారు.
నెల్లూరు జిల్లా వెంకటగిరి, రాపూరు నియోజకవర్గాల పరిధిలో విశాలమైన ప్రాంతంలో నిర్మించిన కండలేరు జలాశయం నిర్లక్ష్యానికి గురవుతోంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు నిర్మించిన ఈ జలాశయం చిత్తూరు, నెల్లూరు జిల్లాలకు తాగు, సాగునీరు అందిస్తోంది. అరవై ఎనిమిది టీఎంసీల నిల్వ సామర్థ్యం, పదకొండు కిలోమీటర్ల పొడవు, నలభై ఐదు మీటర్ల ఎత్తులో నిర్మించిన కండలేరు ఆసియాలోనే అతిపెద్దదిగా గుర్తింపు పొందింది. ఇంతవరకు బాగానే ఉన్నా అధికారుల అలసత్వం వెరసి ప్రస్తుతం జలాశయంలో పిచ్చి చెట్లు దర్శనమిస్తున్నాయి. మట్టికట్టలు పలుచోట్ల దెబ్బతింటున్నాయి. భారీ వర్షాలు కురిస్తే మట్టికట్టలు ఎక్కడికక్కడా కొట్టుకుపోతున్నాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కండలేరు డ్యాము చెట్టు చెదారం పడి బాగుండట్లేదు. ఇప్పుడు ఎన్టీ రామారావు చేసింది. పర్యాటక పరంగా చూడదగినట్టు చేస్తే బాగుంటుంది. తాత్కాలికంగా చేశారు కానీ ఆ పనులు ఏం ప్రయోజనం ఏం లేదు. రివిట్మెంట్ అంతా పోయింది. చేశారు కానీ తాత్కాలికంగా చేశారు. ఆ కట్టలన్నీ బలహీన పడుతున్నాయి. ఆ కట్టల్ని బాగా చేసి చూపించండి. చుట్టూరు ఊళ్ళు ఉన్నాయి. ఈ ఊళ్ళందరూ కూడా అక్కడికి మనకు ఉపయోగపడుద్ది. ఇటుపక్క అంతా నీళ్ల పారుదలకు కూడా ఉపయోగపడుద్ది. ఇటు చెన్నై త్రాగునీటికి కానీ చిత్తూరు కూడా పెట్టారు. ఇక్కడ మాకు కూడా అందరికీ బాగా అనుకూలమే.
కండలేరు డ్యాము ఎన్టీ రామారావు గారు చేయించారు. చేయించిన తర్వాత దాన్ని మెయింటెనెన్స్లో సరిలేదు. సంవత్సరానికి ఒక తడవ జేసీబీ పెట్టి తీస్తారు. తీసిన తర్వాత ఈ సంవత్సరం దాని మాట అసలు అనుకోవడం లేదు. ఈ ముందు పక్క కూడా రివిట్మెంట్ కట్టేస్తే శుద్ధంగా నీట్గా ఉంటుంది. అట్లా చేయడం లే ప్రభుత్వం. చెట్లు అన్ని క్లియర్ చేయడం లేదు, మెయింటెనెన్స్ సరిలేదు, అసలు కూలిపోతా వల్ల ఈ వర్ష ప్రభావంతో కొంత రివిట్మెంట్ కట్టని దాని వల్ల ఈ మట్టి అంతా కొట్టుకొని పోయి కాలువలు ఏర్పడిపోయి గుంటలు ఏర్పడిపోయి ఉన్నాయి. దేశ ఆసియా ఖండంలోనే పెద్ద అతి పెద్దది డ్యామ్ అది. కొంత డబ్బులు ఏం ఖర్చు పెట్టారు, ఏ ఊరు పట్టించుకునే నాదుడే లేరు. దాన్ని మెయింటైన్ చేయడం లేదు. కొద్ది గొప్పల వర్షాలకు కూడా మట్టి అంతా కారిపోతా ఉంది.
కండలేరు డ్యాంలో చెట్లు ఎక్కువ పడున్నాయి సార్. అందులో వాటిలో అంటే మాకు కండలేరు డ్యాంలో చెట్లు అంతా క్లీన్ చేసి ఇక్కడ వాటర్ గా ఉంటే రైతులందరికీ బాగా అనుకూలంగా ఉంటుంది. కానీ అక్కడ చెట్లన్నీ పడిపోయేసి ఇలాగా కట్ట మీద కూడా విపరీతంగా చెట్లు మొలుస్తున్నాయి సార్. ఆ చెట్లు మొలవడం వల్ల కట్టకు కూడా నెర్లేరు చెట్లు అట్లాగా దెబ్బతినిపోయి కట్ట కూడా పోయే పరిస్థితులు ఏమైనా ఉంటాయి. అది ప్రభుత్వం కొంచెం గుర్తించి దాన్ని దాన్ని చర్యలు తీసుకుని దాన్ని బాగు చేస్తే బాగుంటుంది. పర్యాటక శాఖ పరంగా కూడా బాగా అభివృద్ధి చేస్తే మా ప్రజలకు అందరికీ ఇక్కడ చుట్టుపక్కల ప్రజలందరికీ బాగా గ్రామాలందరూ అభివృద్ధి చెందుతాయని మేము కోరు ప్రభుత్వం కోరుకుంటున్నాం సార్. ఈ సందు డబ్బులు ఖర్చు పెట్టారు కానీ అది నిరుపయోగం సార్. అది కొంచెం ప్రభుత్వం చూసి పట్టించుకుంటే మాకు కొంచెం అనుకూలం.
కండలేరు జలాశయం ప్రారంభించిన నాటి నుంచి నేటి వరకు సుమారు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు అంచనా. అయినా జలాశయ అభివృద్ధి మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగే ఉంది. వరద ప్రవాహాన్ని బయటకు పంపేందుకు నిర్మిస్తున్న క్రస్ట్ గేట్ల పనులు గత పదేళ్లుగా కొనసాగుతూనే ఉన్నాయి. చుట్టూ కొండల మధ్య ప్రకృతి ఒడిలో నిర్మించిన ఈ కండలేరు జలాశయాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించినా పనులు మాత్రం నత్తనడకనే సాగుతున్నాయని రైతులు ఆరోపిస్తున్నారు.
కండలేరు డ్యామ్ చూసేదానికి చాలా పెద్దదిగా ఉంది. చెట్టు జామంతా పడిపోయి వాటర్ వచ్చినప్పుడు అది తెగిపోయేదానికి ప్రమాదంగా, ఇబ్బందికరంగా, అది ఏదన్నా తెగిపోతే ఆ చుట్టుపక్కల గ్రామాలు, ఊర్లు అన్ని చాలా పల్లెలన్నీ పాడైపోయి ఉన్నాయి. ఆ కట్టని కొంచెం గవర్నమెంట్ తరపున చూసి ఆలోచించి చెట్టు జామ తీసి కొంచెం కట్ట ఈ ట్రాక్టర్లు, టిప్పర్లు ఏదో ఒక వెహికల్స్ పెట్టి ఆ మట్టి తోలిచ్చి దాన్ని సదరపెట్టి కట్టుడు అన్ని కట్టించేసి దాన్ని గుర్తించగలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్. అది తెగిపోతే ఊర్లు ఎన్నో పాడైపోతాయి. అదే బాగు చేస్తే, గవర్నమెంట్ అనేది బాగు చేస్తే ఏదన్నా పైరు బట్ట పెట్టుకొని ఏదైనా పది రూపాయలు సంపాదించుకొని ఇవ్వాలని చేయాలని చూసుకుంటాం. కండలేరు డ్యామ్ అంటే ఇక్కడ పెంచలకోనకి, సోమశిల ఇక్కడ ప్రతి ఒక్కరు పోయే వాళ్ళంతా కండలేరు డ్యామ్ బాగుంటుంది బాగుంటుంది అంటారే కానీ అక్కడ పోయి తిరుక్కోచిన వాళ్ళంతా చెట్టు జామ భయంకరంగా పడిపోతుంది, ఆడ ఏం లేదని అంటున్నారు.
ఆసియా అతిపెద్ద మట్టి కట్ట ఇది. దాని పర్యాటక కేంద్రంగా కింద చాలా వేల లక్షల ఎకరాలకి పారుదలకి తయారు చేసింది అది. అటువంటిది మెయింటెనెన్స్ లేక మట్టి అంత కొట్టుకుపోతూ ఈ పక్క తూము లాంటిది ఒకటి కడుతున్నారు. అది పది సంవత్సరాల పైన అయింది దాన్ని మొదలుపెట్టి. ఇప్పటికీ అది పూర్తి అయిన దాఖలాలు లేవు. డబ్బులేమో కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారు కానీ అదేం పూర్తి అయింది లేదు. ఆ కంప కంప చెట్టు పెరిగిపోయినుకో వాటి లోపల ఈ చీమల బొక్కలేసి ఆ బొక్కల గుండా లోపల కారిపోయే పరిస్థితులు మట్టి కాబట్టి ఆ నిర్వహణ సరిలేదు. ఉద్యోగస్తులేమో ఎక్కడ పట్టినా క్యాంపులు పెట్టే ఉంటారు. వాళ్ళు ఏం పని చేసింది లేదు, డబ్బులు ఏం అయిపోస్తారు. పర్యాటక ఖర్చు పెట్టినా అసలు పర్యాటక వాడు ఏం కనపడలా. పర్యాటకంగానే సంబంధించినటువంటిది దాంట్లో ఎటువంటి కట్టడాలు కానీ ఏం లేదు. అసలు దాని కట్ట మీద ఏదో పెద్దగా కట్ట మీద వెహికల్స్ పోయేటట్టు ఏదో పర్యాటక కేంద్రంగా పెద్ద చేయలేరు. అది కూడా ఏం కనపడటం ఆడ.
కండలేరు జలాశయం మట్టి కట్టలను ఆధునికీకరించటం సహా చుట్టూ కాంక్రీట్ నిర్మాణాలు, పార్కుల ఏర్పాటుకు పనులు చేపట్టబోతున్నట్లు అధికారులు చెబుతున్నారు. ప్రత్యేక నిధుల కోసం కేంద్రానికి రెండు వందల యాభై మూడు కోట్ల అంచనా వ్యయంతో ప్రతిపాదనలు పంపినట్లు తెలియజేశారు.
కండలేరు డ్యామ్ రిహాబిలిటేషన్ కింద దాని మీద మనం కండలేరు రిజర్వాయర్ కి కంట్రీలో ఉండే మేజర్ డ్యామ్స్ అన్ని కూడా ఈ రిహాబిలిటేషన్ కోసం మన కొంత మన సెంట్రల్ గవర్నమెంట్ వారు ఫండ్ ప్రొవైడ్ చేస్తున్నారు. రెండు వందల యాభై మూడు కోట్లకి ప్రతిపాదనలు పంపాము. ఈ ప్రతిపాదనలు అనుమతి వచ్చిన తర్వాత ఈ కండలేరు డ్యామ్ మీద మనం ప్రస్తుతం కండలేరు డ్యామ్ టాప్ ఎత్తు ఆరు మీటర్లు ఉంది. దాన్ని తొమ్మిది మీటర్లకి వెడల్పుగా చేసి దాని మీద వెహికల్స్ పోయేటట్టు ప్రపోజల్ ఒకటి పెట్టాము. అదేవిధంగా కండలేరు డ్యామ్ సీపేజ్ తగ్గించడానికి డ్రిల్లింగ్ అండ్ గ్రౌటింగ్ కూడా పెట్టాము. కట్ట జారకుండా కింద రాతితోటి గోడలాగా కట్టేటట్టు ఒక ప్రతిపాదన దీనిలోనే ప్రతిపాదనలోనే ఇంక్లూడ్ చేశాము. అదేవిధంగా సిమెంట్ గోడ కట్టడానికి కూడా కండలేరు ఒకవైపు పారాపెట్ వాళ్ళు ప్రొటెక్షన్ వాళ్ళు కట్టేటట్టు కూడా దీనిలో ప్రతిపాదనలు పెట్టాము. డిస్టర్బ్ అయిన చూట్స్ కూడా మళ్ళీ రెస్టోర్ చేసి యథాస్థానంలో మళ్ళీ ఈ చూట్స్ దెబ్బతినకుండా ఉండేటట్టు కూడా ప్రతిపాదనలు పంపాము. ఈ విధంగానే మొత్తం రెండు వందల యాభై మూడు కోట్లకి మనం ప్రతిపాదనలు పంపాము. ఈ అనుమతులు కానీ రాగానే మనం ఈ ఈ పనులు చేపట్టడం జరుగుతుంది.
ఏటా తాత్కాలిక మరమ్మతులు చేయడం మినహా జలాశయం పనుల్లో పెద్దగా అభివృద్ధి కనబడ్డం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి శాశ్వత మరమ్మతులు చేపట్టి సాగునీటి భరోసాతో పాటు జలాశయాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయాలని రైతులు కోరుతున్నారు.